హాయ్, నమస్తే, నేను మీ Nagesh Gangula. అమీర్ ఖాన్ అమీర్ ఖాన్ తాలూకా ఒక వీడియోని నిన్ననే నేను చూడడం జరిగింది. ఒక మిత్రుడు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే ఆయన ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తే సెలెక్టివ్గా మంచి వీడియోలు, మంచి పోస్టులు ఉన్నాయి. అందులో అమీర్ ఖాన్ తాలూకా వీడియో నాకు చాలా చక్కగా నచ్చిందనమాట. ఎందుకోసంటే దానిలో కాన్సెప్ట్ అంత బాగుంది. ఆ కాన్సెప్ట్ మీకు చెప్తే మీకు కూడా నచ్చుతుంది, లేదంటే డైరెక్ట్గా ఆ వీడియోనే తెచ్చి పోస్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ అది హిందీలో ఉండడం వల్ల చాలామందికి అర్థం కాదనే ఒకే ఒక్క ఉద్దేశంతో దాన్ని మీకు తెలుగులో చక్కగా వివరించి చెప్పాలని నేను ఫిక్స్ అయ్యి వచ్చానన్నమాట. అయితే ఆయన చెప్పిన ఆ కథ ఏదో అల్లాటప్పాగా ఎక్కడో చెప్పేసింది కాదు. టీవీ షోలో నాకు తెలిసి సత్యమేవ జయతే అనుకుంటా, ఆ టీవీ షోలో, అంటే ఆయన హోస్ట్గా చేసింది ఆ ఆ టీవీ షోకే కాబట్టి దానిలో ఆయన అది ప్రమోట్ చేశారు. ఆ కథను చక్కగా వివరించారు. ఆ కథ ఏంటి అంటే మన రాష్ట్రానికి కూడా అతికినట్టు సరిపోతుంది, అది అంటే తెలుగు వారికి కూడా అతికినట్టు సరిపోతుంది. అందుకే ఆ కథని మీకు చెప్పదలుచుకున్నాను. ఏంటి అంటే ఒక వ్యక్తి చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, చక్కగా ఉన్నాడు, ఆయనకి అన్ని హెల్దీ అలవాట్లు ఉన్నాయి. అయితే కొంతకాలం అయ్యాక అయితే కొంతకాలం అయ్యాక ఆయనకి అన్ని చక్కని ఆరోగ్యపు అలవాట్లు ఉన్నాయి. అయితే కొంతకాలం అయ్యాక ఆ వ్యక్తి దగ్గరికి వేరే వ్యక్తులు బయట నుంచి ఓ తెగ ప్రమోట్ చేయడం మొదలెట్టారన్నమాట. ఏమని? ఆయన్ని ఒక నెగిటివ్ ప్రమోషన్ చేయడం మొదలెట్టారు. ఏంటంటే మీ హెల్త్ పాడైపోయింది, అసలు మీ హెల్త్ ఏమీ బాగోలేదు, మీరు చాలా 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 మీ హెల్త్ అనేది చెడిపోయింది, ఇంకా ఇలాగే కంటిన్యూ అయితే కనుక మీరు బ్రతకడం కష్టం, చాలా హీన స్థితికి దీన స్థితికి దిగజారిపోతున్నారు, మిమ్మల్ని మీరు గమనించడం లేదు కానీ మీలో చాలా మార్పులు వచ్చేసాయి, మొత్తం మొహం పాలిపోయింది, వెళ్ళు నీరసం అయిపోయింది, ఇలాంటి మాటలన్నీ చెప్పడం మొదలెట్టారంట. చెప్పడం మొదలెడితే ఈయనకి కొంచెం డౌట్ వచ్చింది, నిజమే కదా, నా వయసు కూడా కొంచెం పెరుగుతూ వస్తుంది, ఇలాంటి సమయంలో నాకు ఒక సహాయం ఉంటే బాగుండేది అని చెప్పేసి ఆయన ఎలాగూ రోజు వన్ లీటర్ పాలు తీసుకోవడం అనేది అలవాటు, ఒక లీటర్ పాలు తీసుకోవడం రోజు తాగడం అనేది అలవాటు అనమాట. అలాంటి వ్యక్తి ఆయన ఏం చేశాడంటే తనకి తన కేర్ ఎవరైతే తీసుకుంటారో అని చెప్పేసి సరైన కేర్ టేకర్గా ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసుకొని, అంటే ఈయనకు ప్రమోట్ చేశారు కదా ఈ మధ్య అంతా నెగిటివ్ ప్రమోషన్ చేశారు కదా, వారిలోనే ఒక వ్యక్తిని తీసుకున్నాడు. తీసుకొని ఆయన పెట్టుకున్నాడు అన్నమాట. రోజు నాకు ఒక లీటర్ పాలు ఇవ్వాల్సిన బాధ్యత నీదే అని. కొంతకాలం ఆయన ఇస్తూనే ఉన్నాడు, ఇస్తూనే ఉన్నాడు, ఇస్తూనే ఉన్నాడు. ఆయన ఇస్తుండేటప్పుడు ఈయనకి ఎక్కడో చిన్న డౌట్ వచ్చింది. డౌట్ రావడం కాదు, ఇంకొక వ్యక్తి వచ్చి మళ్ళీ చెప్పాడు. ఏమనేసి అంటే, మీరు గమనించట్లేదు కానీ ఆ వ్యక్తి మీకు లీటర్ పాలు ఇవ్వాల్సింది పోయి ఆయన లీటర్ పాలు ఇవ్వట్లేదేమో, సరిగా పాలు ఇస్తే మీరు ఇలా ఎందుకుంటారు, మీరు ఒకసారి గమనించుకోండి అని చెప్పాడు. ఆయన చేస్తున్నది ఏంటి అసలు, ఆ కొత్తగా పెట్టుకున్న వ్యక్తి ఎవరైతే వచ్చాడో ఆ వ్యక్తి చేస్తున్నది ఏంటంటే మొత్తం లీటర్ పాలలో ఒక లీటర్ ఒక లీటర్ పాలలో ఆయన పావు లీటర్ తాను తాగేసి మిగతా ముప్పావు లీటరులో నీళ్లు కలిపేసి ఇస్తున్నాడు అనమాట.
దానికి ఈయనకి తెలియలా, గమనించలా. గమనించకపోతే మిగతా వాళ్ళు వచ్చి చెప్పారు. చెప్తే ఈయన ఏం చేశాడు, వీడిని అబ్జర్వేషన్లో పెట్టడం కోసం, ఈయన్ని గమనించడం కోసం ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి మళ్ళీ అపాయింట్ చేశాడు. డబ్బు కొదవలేదు కదా అందుకని చెప్పేసి ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి ప్రమో ఆయనకి అబ్జర్వేషన్గా పెట్టారన్నమాట, అబ్జర్వర్గా పెడితే ఆయన ఏం చేశాడు, ఇప్పుడు ఇద్దరు అయ్యారు కదా వీళ్ళు, వీళ్ళిద్దరూ కలిసిపోయి ఒక పావు లీటరు వీడు తాగేస్తున్నాడు, ఇంకొక పావు లీటరు వాడు తాగేస్తున్నాడు. మొత్తం ఇంకా ఈయన హెల్త్ మరీ క్రమేపీ క్రమేపీ డౌన్ అవుతూనే వస్తుంది. తర్వాత మరికొన్ని రోజులకి ఇంకొక మళ్ళీ ప్రమో నెగిటివ్ ప్రచారం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పి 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 మీ హెల్త్ చాలా బాగా పాడైపోతుందండి, మీరు అసలు ఏం చేస్తున్నారో మీకు తెలియట్లేదు, ఒకసారి గమనించండి, వారు ఏం చేస్తున్నారో ఎందుకు అనేది గమనించండి, సరైన నిర్ణయం తీసుకున్నారంటే మళ్ళీ ఇంకొక వ్యక్తిని వీళ్ళిద్దరిని అబ్జర్వేషన్ చేయడానికి ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి పెట్టాడంట. ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి పెడితే ఇప్పుడేమైంది, మూడు పావు లీటర్లు వీళ్ళే స్వాహా చేస్తున్నారు, తాగేస్తున్నారు. ఒక్క పావు లీటర్ నీళ్ళు పాలు వీనికి, మిగతావి ముప్పావు వంతులు కూడా నీళ్ళు కలిపేసి ఇచ్చేస్తున్నారు. ఈయన వయసు కొంచెం మందగిస్తోంది, హెల్త్ కొంచెం మందగిస్తోంది, సరిగ్గా గమనించలేకపోతున్నాడు, తెలియట్లా ఏం జరుగుతున్నదని అర్థం కావట్లా. మరికొంతకాలానికి ఇంకొక వ్యక్తిని కూడా తీసుకొచ్చి అపాయింట్ చేశాడు. అపాయింట్ చేసి మొత్తం నలుగురు కలిసి ఈయనకు పూర్తిగా అసలు పాలు ఇవ్వడం మానేశారు, పూర్తిగా ఇవ్వడమే మానేశారు. ఇవ్వడమే మానేసింది కాకుండా ఈయన బాగా నీరసించిపోయి పడుకుని మొత్తం మంచం మీద నుంచి కూడా లేవలేని పరిస్థితికి వచ్చేసాడంట. అంత నీరసించిపోయాడు. ఇంకేముంది, ఒకప్పుడు వన్ లీటర్ పాలు తాగేవాడు ఇప్పుడు అసలు పాలే తాగట్లేదు అంటే ఎలా ఉంటుంది? కానీ వీళ్ళలో తెలివిగా ఏం చేశారంటే ఆ పాల మీద మీగడ ఉంటుంది కదా, మే అంటే నురగ లాంటిది ఉంటుంది కదా, అది తీసుకొచ్చి మూతికి ఇలా రాసేసారన్నమాట పడుకున్నప్పుడు, ఈయన పడుకునేటప్పుడు రాసిస్తే ఈయన లేచి తెల్లవారు లేచి నాకెందుకో బాగా ఆకలిగా అనిపిస్తుంది, బాగా నీరసంగా అనిపిస్తుంది, మీరు నాకు రాత్రి పాలు ఇచ్చారా, నేను పాలు తాగానా లేదా అని చెప్పేసి అడిగాడంట. అర్రే మీరేంటండి అలా అంటారు, పాలు తాగారు కదా మీరు, చక్కగా ఒక లీటర్ పాలు రోజు తాగుతున్నారు కదా మీరు, రాత్రి కూడా తాగేసే పడుకున్నారు కదా అన్నారు. అదేంటి నేను పాలు తాగేసి పడుకున్నానా, నిజమా అంటే నిజమేనండి, కావాలంటే ఇదిగోండి అద్దంలో చూసుకోండి, మూతికి ఆల్రెడీ మీగడ కూడా అంటేసి ఉంది, ఇది నురగ పాల నురగ కూడా అంటేసి ఉంది, పాల మీగడ నురగ కావచ్చు మీగడ కావచ్చు సంథింగ్ అంటేసి ఉంది, దాని ప్రూఫ్ ఇదే కదా అన్నారు. అవునా నేను తాగేశానా అనుకున్నాడు. కొంతకాలానికి క్లోజ్. ఇక్కడ ఏం జరిగింది, ఇది అమీర్ ఖాన్ ఇదంతా చెప్పిన తర్వాత వారిని అడిగిన ప్రశ్న ఒకటే, ఏంటంటే ఇప్పటి వరకు మీరు విన్నది కథ వాస్తవమా? అందులోంచి ఒక వ్యక్తి లేచి చెప్పింది, ఎస్ ఇది కథ కాదు వాస్తవమే మీరు చెప్పారు అన్నారు. సరే మీకు అర్థమైంది కదా, ఇక్కడ ఇందులో కథలో అది కాదు వాస్తవం అంటున్నారు. వాస్తవం అయితే ఇక్కడ ఆ యజమాని ఎవరు, వీళ్ళెవరు?
అర్థమవుతుందా? యజమాని ఎవరు, వీళ్ళెవరు అని చెప్పేసి అడిగాడు. అడిగితే వాళ్ళు తడుముకోకుండా చెప్పారు, ఎస్ యజమాని అంటే అక్కడ ప్రజలే, ఈ వీళ్ళెవరు అంటే రాజకీయ నాయకులు. ఇక్కడ మనకు జరుగుతున్నది కూడా మన రాష్ట్రంలో ఎందుకు వర్తిస్తుంది అంటే క్లియర్గా మనం చెప్పొచ్చు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఇక్కడ యజమాని అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, వారందరూ ఆరోగ్యంగా ఉన్నారు. కానీ వీళ్ళు వచ్చేసి రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, రాష్ట్రం నాశనం అయిపోతుంది, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చిన్నాభిన్నం అయిపోయింది, హత్యలు పెరిగిపోయి రౌడీ రాజ్యం అయిపోయింది, అది ఇది ఇది అది, ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు, జగన్మోహన్ రెడ్డి మీ భూములు లాక్కుంటాడు, జగన్మోహన్ రెడ్డి నెయ్యిలో కల్తీ చేసేసాడు, పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసేసాడు. ఇవన్నీ చెప్పడం వల్ల ఏం చేశారు, చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చేసి వీళ్ళకి లీటర్ పాలేమని చెప్పేసి పెట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. కానీ ఆయన ఏం చేశాడు, పావు లీటర్ ఎప్పుడు తనకు స్వాహా చేయడం మొదలెట్టాడు. మరి బాగోలేదని చెప్పేసి వెంటనే పక్కనే పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి పెట్టారు. ఆయన ఒక పావు లీటర్ స్వాహా చేయడం మొదలెట్టాడు. లోకేష్ ఆయన ఒక పావు లీటర్ స్వాహా చేయడం మొదలెట్టాడు. బీజేపీ ఉన్న పావు లీటర్ కూడా స్వాహా చేసేసింది. ఇలా నాలుగు పార్టీలు స్వాహా చేసేస్తూ ఉంటే సూపర్ సిక్స్ లేవు, వాలంటీర్ల వ్యవస్థకి ఐదు వేలది పదివేలు ఇస్తామన్నది అది లేదు, నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించేస్తామన్నది అవి లేవు, ఇరవై లక్షల ఉద్యోగాలు అంతే హామీ ఇచ్చారు, నాలుగు లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ వేసేస్తామని ప్రచారం చేసేస్తున్నారు. ఎలా ఉంటుంది అంటే ఆ ప్రచారం ఎలా ఉంటుంది అంటే పాల మీగడ మూతికి రాసేసి చూసుకోండి అని అంటారు కదా, అలాగే ఉంది ఇప్పుడు. ఏంటంటే ఇది మంచి ప్రభుత్వం, ఒక ముప్పై రోజుల్లోనే ఇంటింటికి ఒక రౌండ్ స్టిక్కర్ అంటించేశారు. స్టిక్కరు నాసి రకందే, గాలేస్తే ఊడిపోయేది, రంగు వెలిసిపోయేది. ముప్పై రోజుల్లో వేసిన స్టిక్కరు ఇంకొక ముప్పై రోజులు కూడా లేకుండానే మొత్తం తుడిచిపెట్టుకుపోయాయి. ఇప్పుడు జనం తమ సొంత డబ్బులతో, ఇప్పటివరకు ప్రభుత్వం వారి డబ్బుతో ఆ స్టిక్కర్లు వేసేసి ఇంటింటికి అంటించింది. కానీ జనమే సొంత డబ్బులతో ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళు స్టిక్కర్లు వేసుకుంటున్నారు. ఎందుకోసంటే క్లియర్, ప్రతిదీ కూడా ఈ సంక్షేమం అనేది అప్పటికంటే ఇప్పుడే ఎక్కువగా ఇచ్చామని చెప్తున్నారు. ఆచరణలో చూపించాలా? లేదు కదా. మూతికి మీగడ రాసేసి ఎస్ ఇదిగోండి మీరు పాలన్నీ తాగేశారనేసి ఎలాగైతే అన్నారో అలాగే ఇక్కడ కూడా ఈ గవర్నమెంటు సేమ్ చేస్తుంది. మరి అమీర్ ఖాన్ చెప్పిన ఆ కథ వాస్తవంగా అనిపిస్తుందా లేదా? జనంలో జరుగుతుందా లేదా? పక్కగా జరుగుతుంది కదా, మంచి కథ కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి కామెంటు, ప్రతి ఒక్కరి లైకు ఈ వీడియోని మరింత ఎక్కువ మందికి చేరవేస్తుంది. అలాగే మీరు కనుక నేను చెప్పే విధానం కానీ నేను చెప్పే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఇంకో పది మందికి షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.